నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తొమ్మిది నెలల వ్యవధిలోనే తలసరి ఆదాయం వృద్ధి రేటులో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో నిలవడం చాలా సంతోషంగా ఉందని M L C Kancharla Srikanth, A P S R T C vice chairman P S Munirathnam అన్నారు. మంగళవారం kuppam ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల విధ్వంసకర పాలనతో ఆర్థికంగా కుదేలైన రాష్ట్రాన్ని మళ్లీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన నలభై సంవత్సరాల అనుభవంతో తీసుకున్న నిర్ణయంతో ఈ ఫలితం దక్కిందని అన్నారు. మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడుతోందని, ముఖ్యమంత్రి భవిష్యత్తు తరాలకు తన విజనరీతో బంగారు బాట వేస్తున్నారన్నారు. పీ ఫోర్ కాన్సెప్ట్ తోటి మార్గదర్శి బంగారు కుటుంబం అనే కాన్సెప్ట్ తో కార్యక్రమాన్ని ప్రారంభించారని అన్నారు. మన సంకల్పం గొప్పదైతే పది మంది మనల్ని నమ్మి వస్తారన్న దానికి నిలువెత్తు నిదర్శనం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని కొనియాడారు. రాబో మూడు సంవత్సరాల్లో పీపుల్స్ క్యాపిటల్ అమరావతిని నిర్మించబోతున్నట్టు అన్నారు. పదిహేను శాతం అభివృద్ధి రేటుతో ముందుకు వెళ్లడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. కార్యక్రమంలో T T D board member Shantaram, Telugu Desam నాయకులు రాజ్ కుమార్, ప్రేమ్ కుమార్ పాల్గొన్నారు.
జరిగింది. ఈరోజు మనం అందరం చూసాం న్యూస్ పేపర్స్లో కానీ అన్నింటిలో కూడా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అతి తక్కువ కాలంలోనే, కేవలం తొమ్మిది నెలల్లోనే తలసరి ఆదాయం వృద్ధి రేటులో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానానికి వచ్చింది. అంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసకరమైన పాలనతోటి నాశనమైపోయిన ఈ రాష్ట్రాన్ని, ఆర్థికంగా కుదేలైపోయిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తన నలభై సంవత్సరాల అనుభవంతో ప్రజలు ఏదైతే నమ్మి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ తోటి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని అనుక్షణం తపన పడుతూ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి ఫలితం అనేది ఈరోజు మనకి కళ్ళ ముందు కనపడతా ఉంది. దాంట్లో మరీ ముఖ్యంగా సేవల రంగంలో, అలాగే వ్యవసాయ ఉద్యా ఉద్యానవన రంగంలో fifteen point four one percent అభివృద్ధి రేటు తోటి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందనే దానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకోటి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ ఆలోచన చేసినా భవిష్యత్ తరాలు బాగుండాలి, అలాగే తెలుగువారు ఎక్కడ ఉన్నా సరే నా తెలుగు జాతి అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉండాలి. అంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తెలుగు వాళ్ళని కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే, అంటే దేశ విదేశాల్లో ఉన్నా వివిధ రాష్ట్రాల్లో ఉన్నా ఎక్కడున్నా సరే తెలుగు జాతి నెంబర్ వన్ స్థానంలో ఉండాలని చెప్పనేసి ఆయన పడుతున్న తపన మనం అందరూ చూస్తూ ఉన్నాం. ఆనాడు జన్మభూమి అనే కాన్సెప్ట్ తోటి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తే ఎంతోమంది ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు ఎవరైతే గ్రామాల్లో పుట్టి పెరిగి ఉన్నత స్థాయికి వెళ్ళి ఉన్న వ్యక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలని దత్తత తీసుకొని ప్రభుత్వంతో కలిసి ఆ రోజు రోడ్లు బాగు చేశారు, స్కూల్స్ బాగు చేశారు, ఎన్నో కార్యక్రమాలు బాగు చేసి అద్భుతంగా సక్సెస్ చేశారు. ఆ జన్మభూమి కార్యక్రమం ద్వారా గ్రామాలు ఎన్నో రకాలుగా బాగుపడ్డాయి. సో మళ్ళీ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పీ ఫోర్ అనే కాన్సెప్ట్ తోటి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనే కాన్సెప్ట్ తోటి చంద్రబాబు నాయుడు గారు మన ముందుకు రావటం జరిగింది. మార్గదర్శి బంగారు కుటుంబం అనే పేరుతోటి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు మొన్న లాంచ్ చేయటం జరిగింది. ఈరోజు ఒక మంచి వ్యక్తి, మన సంకల్పం గొప్పదైతే పది మంది నమ్మి ముందుకొస్తారు అనే దానికి ఉదాహరణ ఆయన ప్రారంభించిన రోజే ప్రసాద్ సీడ్స్ సంబంధించిన వ్యక్తి పది కోట్ల రూపాయలతోటి చెక్ డ్యాములు వాళ్ళ గ్రామంలో నిర్మించడానికి ముందుకొచ్చి అక్కడికక్కడే చంద్రబాబు నాయుడు గారికి చెక్కులు కూడా అందజేయటం జరిగింది. అది ఒక నాయకుడి యొక్క పనితీరు మీద ప్రజలకు ఉండేటటువంటి నమ్మకం, వ్యవస్థకు ఉండేటటువంటి నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి నిరూపించారు. దాంట్లో భాగంగా ఆయన ఎక్కడైతే కింద స్థాయిలో ఉన్న ఇరవై నుంచి ముప్పై శాతం అట్టడుగు పేదరికంలో ఉన్న వ్యక్తులు, కుటుంబాలని అత్యధిక సంపద కలిగినటువంటి పై స్థాయిలో ఉన్న ఇరవై శాతం వాళ్ళకి అనుసంధానంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. వాళ్ళని లింక్ చేసి మార్గదర్శి బంగారు కుటుంబం అనే పేరుతోటి గనక ఒక అభివృద్ధి చెందిన వ్యక్తి, ఆర్థికంగా సామాజికంగా ఎదిగిన వ్యక్తి వాళ్ళ గ్రామానికి సంబంధించి కానీ లేకపోతే తనకు తెలిసిన ప్రాంతం నుంచి కానీ ఏదైతే పేద కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని దత్తతలాగా తీసుకొని వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ ఉపాధి అవకాశాల మీద అయితేనేమి, విద్యకు సంబంధించిన అయితేనేమి, వాళ్ళకు కావలసిన అన్ని రకాలుగా మద్దతు ఇచ్చి ముందుకు తీసుకురావటం ద్వారా మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన అనేది, పేదరికం లేని సమాజాన్ని నిర్మించవచ్చు అని చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఈరోజు పీ ఫోర్ అనే కాన్సెప్ట్ ద్వారా మార్గదర్శి బంగారు కుటుంబం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాని ఫలితాలు ప్రారంభించిన రోజు నుంచే ఈరోజు అద్భుతంగా ప్రారంభమైనవి. దానికి సంబంధించి ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా మ్యాపింగ్ చేయడానికి ఇరవై లక్షల కుటుంబాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది. వాళ్ళని దత్తత తీసుకుని వాళ్ళ బాధ్యత తీసుకునేటటువంటి వ్యక్తులను కూడా దానికి ఇంటిగ్రేట్ చేసి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ ఇరవై లక్షల కుటుంబాలను కూడా ఉన్నత స్థాయికి, సమాజంలో గౌరవప్రదమైన స్థాయికి, ఆర్థికంగా సామాజికంగా ఎదిగే విధంగా కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు రూపొందించడం జరిగింది. అంటే ఒక వ్యక్తి సమాజం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించే విధానాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఆయన యొక్క కమిట్మెంట్ ఈ సమాజం పట్ల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల ఏ విధంగా ఉందనేది. ఆ విధంగా పని చేసుకుంటూ రావటం వల్లే ఈ తొమ్మిది నెలల్లోనే మనం మొదటి స్థానంలో తమిళనాడు ఉంటే ఎక్కడో అట్టడుగున్న మనం ఈరోజు రెండో స్థానానికి మనం రావటం జరిగింది. తలసరి ఆదాయంలో హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలోనే నెంబర్ వన్ ప్లేస్లోకి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లోనే చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని తీసుకొస్తారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. అట్లాగే మీరు అందరూ చూస్తున్నారు, అమరావతికి సంబంధించిన పనులు ప్రారంభమైనాయి. రియల్ ఎస్టేట్ రూపాయలతోటి పనులు ప్రారంభమైనాయి. టెండర్లన్నీ కూడా ఏప్రిల్ మొదటి వారంలోనే దానికి సంబంధించిన పనులు పూర్తయి త్వరలో మొత్తం పనులు ప్రారంభమయ్యేటటువంటి పరిస్థితి వచ్చాం. ఒకనాడు అమరావతిని శ్మశానం అని చెప్పనేసి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు. ఇప్పుడు అట్లాంటి చోట్ల ఒక బంగారు లోకాన్ని, ఒక బంగారు అమరావతిని సృష్టించేటటువంటి నాయకత్వం అనేది ఈరోజు రాష్ట్రానికి ఉండటం మనందరికీ ఆనందదాయకం. సీడ్ క్యాపిటల్ని రాబోయేటటువంటి మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తలెత్తుకొని మా రాజధాని అమరావతి, ఇది ప్రజా రాజధాని, పీపుల్స్ క్యాపిటల్ అని చెప్పే విధంగా చంద్రబాబు నాయుడు గారు రూపొందించబోతున్నారు. అలాగే పోలవరంకి సంబంధించి ఆంధ్రుల జీవనాడి పోలవరంకి సంబంధించి కూడా ఎన్నో కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లాగే ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త, వన్ హోమ్ వన్ ఎంటర్ప్రెనర్ అనే కాన్సెప్ట్ తోటి చంద్రబాబు నాయుడు గారు నందిగామలో జరిగిన దాంట్లో కార్యక్రమంలో దిశానిర్దేశం చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ kuppam లో కూడా అలీప్ తరపున యాభై మంది మహిళా పారిశ్రామిక పారిశ్రామికవేత్తలను ఐడెంటిఫై చేసి వాళ్ళకి శిక్షణ పూర్తి చేసి ఈరోజు సర్టిఫికేట్లు కూడా అందజేయడం జరిగింది. ఆ యాభై మంది రాబోయేటటువంటి సంవత్సరం రెండు సంవత్సరాల్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మరొక పది మందిని ఒక్కొక్కరు పారిశ్రామికవేత్తల కింద అది సూక్ష్మ తరహా, మధ్య తరహా పారిశ్రామికవేత్తలుగా రూపొందించడానికి కూడా కార్యక్రమాలు రూపొందించడం జరుగుతూ ఉంది. kuppam నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు ముందు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, విద్య, వైద్యం కావాల్సిన ఒక బేసిక్ కావాల్సినటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు ఈ ముప్పై సంవత్సరాల్లో. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఒక బెంగళూరుకి ఒక శాటిలైట్ టౌన్ లాగా కుప్పాన్ని మార్చే దిశగా ఆయన చర్యలు చేపడతా ఉన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, kuppam టౌన్ మొత్తం ఎయిర్పోర్ట్ కావచ్చు. అంటే కుప్పంలో ఉండే ప్రజలు ఇక్కడ అసలు ఎయిర్పోర్ట్ చూస్తామని చెప్పనేసి కల్లో కూడా ఊహించరు. కానీ చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తును ఆలోచించి ఈరోజు కార్గో ప్లస్ డొమెస్టిక్ రెండు కలిపి ఎయిర్పోర్ట్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేసేదానికి సంబంధించిన పనులు కూడా పూర్తయినాయి. దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా త్వరలో ప్రారంభం అవబోతా ఉంది. అలాగే బీసీ కార్పొరేషన్ లోన్స్ కావచ్చు, అట్లాగే మనకి గ్రామాల్లో సీసీ రోడ్స్ కావచ్చు, గోకులం షెడ్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇక్కడ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడటానికి పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ kuppam నియోజకవర్గం ప్రజలకి, ఇతర రాజకీయ పార్టీలకి, నాయకులకి అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక పాజిటివ్ మూమెంట్ అనేది కుప్పంలో జరుగుతూ ఉంది. మనందరి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమం వల్ల మనందరి అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ మీ సలహాలు సూచనలు ఇస్తూ అనవసరమైన విమర్శలు లేకుండా ఖచ్చితంగా ఏదైనా పొరపాట్లు జరుగుతుంటే సలహాలు ఇచ్చేటటువంటి బాధ్యత మీడియా మీద కావచ్చు, సామాన్య ప్రజల మీద, అందరి మీద ఉంది. ఖచ్చితంగా ఆ సలహాలు సూచనలు తీసుకోవడానికి ఇక్కడ మీ ముందున్న నాయకులం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారితో సహా అందరం సిద్ధంగా ఉన్నాం. అలా కాకుండా చేసే మంచి పనుల్ని డిస్టర్బ్ చేస్తూ దాని మీద అనవసరమైన పెద్ద పేద పనులు మాట్లాడకుండా మన పాజిటివ్ మూమెంట్తో వెళ్ళాలని ఇది చేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారితో అమరావతి జరిగిన సమావేశం గురించి కూడా కొంతమంది అనవసరమైన రాద్ధాంతం, అనవసరమైన ఊహాకల్పిత మాటలు రాసి జనాలను కూడా తప్పుదోవ పట్టించడం మంచి పద్ధతి కాదు. మీ సంస్కారానికి, విఘ్నతకి దాన్ని వదిలేస్తున్నాం. ఖచ్చితంగా అనవసరమైన అటువంటి కార్యక్రమాలు రూపొందిస్తే కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆలోచించి ప్రతి ఒక్కరూ ఒక మంచి పాజిటివ్ వాతావరణం క్రియేట్ చేసేదానికి సహకరించాలని చెప్పనేసి అందరికీ తెలియజేస్తూ ఈరోజు మీడియా మిత్రులు కూడా మళ్ళీ మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు, దాంట్లో ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది, మన kuppam ఈ విధంగా అభివృద్ధి చెందుతుందని మీ సలహాలను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ప్రజల దగ్గర నుంచి వచ్చే సలహాలు ఏమైనా ఉన్నా కూడా మీ ద్వారా తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీ మనం అందరం కలిసి ఈ కుప్పాన్ని ఒక మోడల్ నియోజకవర్గం కింద చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలగంటున్నారో దాన్ని తీర్చిదిద్దేదానికి సహకరించాలని చెప్పనేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పేరున నమస్కారాలు. అదేవిధంగా నా సహచర తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఉన్నారు, అందరికీ కూడా అందరి తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ ఎమ్మెల్సీ గారు అనేక అంశాల గురించి చాలా వివరంగా కూడా మీతో మాట్లాడారు ఇప్పుడే. ముఖ్యంగా నేను ఈరోజు సబ్జెక్ట్లో ఇది ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం కాబట్టి ఒక ఆర్థిక శాస్త్రవేత్తగా లేకపోతే స్టూడెంట్గా నేను ఒక క్లారిటీ మాత్రం ఇవ్వాలనుకున్నాను. ఇక్కడ రెండు అంశాల గురించి మాట్లాడతాం. ఒకటి తలసరి ఆదాయం. తలసరి ఆదాయం అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్. రెండవది రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంటే జిఎస్డిపి అంటాం. రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంటే మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క సంవత్సరంలో ఎంత ఉత్పత్తి మనం సాధించాం అంటే ఆర్థిక వ్యవస్థలో మూడు రంగాల నుంచి కూడా ఆదాయం అనేది వస్తుంది. ఒకటి వ్యవసాయ, వ్యవసాయ అనుబంధ రంగాల్ని ప్రాథమిక రంగం అంటాం. రెండవది పరిశ్రమలకు సంబంధించినటువంటి రెండవ రంగం, మూడవది సేవలు. ఈ మూడు రకాలుగా వచ్చినటువంటి మొత్తం తయారైనటువంటి ఉత్పత్తి ఏదో ఏదైతే ఉందో టోటల్ దాని రాష్ట్ర స్థూల ఉత్పత్తి, గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటాం. అది ఎంత వచ్చింది మనకు అంటే దాదాపు పదిహేడు లక్షల నో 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 ఎనిమిది లక్షల అరవై ఐదు వేల పదమూడు కోట్లు, ఎనిమిది లక్షల అరవై ఐదు వేల పదమూడు కోట్ల విలువైనటువంటి మనం ఉత్పత్తి సాధించాం. గత సంవత్సరంలో అదే ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందలు. అంటే పోయిన సంవత్సరం వచ్చినటువంటి ఉత్పత్తికి ఈ సంవత్సరానికి ఎంత తేడా అనేదే అభివృద్ధి శాతం. అంటే దీన్ని రెండు డివైడ్ చేస్తే ఎంత వస్తుందంటే ఎనిమిది పాయింట్ రెండు వన్ రెండు ఒక శాతం. అంటే గత సంవత్సరం కంటే అంటే అప్పుడు లక్ష రూపాయలు ఉత్పత్తి సాధించి ఉండింటే ఇప్పుడు ఒక లక్ష ఎనిమిది వేల ఇరవై ఒక్క వేల వృద్ధి రేటు మనం సంపాదించాము అనేది. అదేవిధంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే మొత్తం సంపాదించిన మొత్తం డబ్బుని జనాభాతో భాగిస్తే సరాసరి ఎంత వస్తుంది అనేది రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఇప్పుడు సరాసరి తలసరి ఆదాయం. సో తలసరి ఆదాయంలో దేశంలోనే మూడవ స్థానంలో థర్డ్ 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 ప్లేస్ వచ్చింది. ఏది? తలసరి ఆదాయంలో ప్రతి మనిషికి వచ్చే ఆదాయం రెండు లక్షల డెబ్బై వేలు అనే దాంట్లో మనం థర్డ్ ప్లేస్కి వచ్చాం. కానీ ఉత్పత్తిలో రెండవ ప్లేస్కి వచ్చాం. ఎందుకంటే తమిళనాడు అనేది nine point six nine, Andhra Pradesh కంటే ఎక్కువ సాధించారు వాళ్ళు వృద్ధి శాతం. మనది ఎనిమిది పాయింట్ రెండు ఒకటి. అదే మాదిరి మూడవది పాండిచ్చేరి, అస్సాం. కాబట్టి ఒకప్పుడు పద్నాలుగు పంతొమ్మిది ఆ రోజు విడిపోయినటువంటి రాష్ట్రంలో, ఒక కష్టాల్లో ఉన్న రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం కూడా వృద్ధి రేటు పదకొండు శాతం సాధిస్తూ వచ్చారు. కంటిన్యూగా ఐదు సంవత్సరాలు కూడా సరాసరి అటో ఇటో డబుల్ డిజిట్ గ్రోత్ అనేది అది అది వచ్చింది. మళ్ళీ రాష్ట్రం ఐదు సంవత్సరాలు ఆర్థికంగా కుదేలైపోయి మొత్తం కూడా ఇదైపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. అంటే ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉందంటే దౌర్భాగ్య స్థితి, సంక్షోభంలో కింద పడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు చేతికి అధికారం వస్తుంది. అవన్నీ ఆయన కష్టపడి సాధించినప్పుడు మళ్ళీ అధికారం పోతా ఉంది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అంటే ఏదైనా మన రాష్ట్రం ఎందుకు ఈ విధంగా వస్తుందంటే కంటిన్యూటీ అనేది ఉండాలి. ప్రభుత్వం అనేది ఒక మంచి విజనరీ లీడర్గా ఉండే వ్యక్తి, ఒక ఆర్థిక శాస్త్రవేత్త, కష్టపడి ప్రభుత్వాన్ని ఆదాయం తెప్పించే పరిస్థితిలో ఉన్నటువంటి నాయకునికి కంటిన్యూగా అధికారం అనేది ఉంటే ఆ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. ఇది చాలా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎందుకు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరం ఒక పార్టీ, ఇంకొక సంవత్సరం ఇంకొక పార్టీ వచ్చి ఇవన్నీ కూడా వ్యవస్థలంతా నాశనం అవుతూ ఉంది. అదే కొన్ని రాష్ట్రాల్లో లైక్ గుజరాత్ తర్వాత ఇటువంటి రాష్ట్రాల్లో వాళ్ళు కంటిన్యూగా ఒకటే ప్రభుత్వం వస్తూ ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా డెవలప్మెంట్ వైపు పోతూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు పదహైదు శాతం వృద్ధి రేటు కావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మనం లక్ష్యం ఎంత? పదహైదు. మనం సాధించింది ఎంత? ఎనిమిది పాయింట్ రెండు ఒకటి. తప్పకుండా నెక్స్ట్ రాబోయే కాలంలో మన లక్ష్యాన్ని దగ్గరగా చేరుకుంటామని చెప్పి తెలియజేస్తూ దీనికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలి. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో మనకు చాలా బాగా వచ్చింది. ఇరవై ఒక్క శాతం పైన అగ్రికల్చర్ సెక్టర్లో మనకు అభివృద్ధి రేటు బాగా వచ్చింది. కాబట్టి ఇంకా కూడా సేవా రంగంలో, పారిశ్రామిక రంగంలో మనం చాలా వెనకబడినాం. అది కూడా డెవలప్ చేస్తే దేశంలోనే నెంబర్ వన్ ప్లేస్కి వస్తాం. దక్షిణాది రాష్ట్రాలే ముందుంది. ఇంకోటి ఏంటంటే తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, పాండిచ్చేరి కానీ, నెక్స్ట్ కర్ణాటక కానీ చాలా మనకు ఉత్తరాది రాష్ట్రాల కంటే కూడా దక్షిణాది రాష్ట్రాల్లో వృద్ధి రేటు చాలా బాగుందని చెప్పి తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఇక్కడ అన్ని వర్గాల వారు ఈరోజు పాజిటివ్గా మన ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకొని పోతే రాబోయే తరాల వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ ప్లేస్కి వస్తుందని తెలియజేస్తూ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you.